Hi friends, welcome to my wife channel. ఏడు సముద్రాలు దాటి వచ్చిన మన ఇండియా అలవాట్లు కొన్ని అలాగే ఉండిపోతాయి. అందరూ ఎలా ఉన్నారు? మేము యుఎస్ఏలో బాగానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, మా ఆవిడ ఒక వింత పని చేస్తుంది. అమెరికాలో ఎవ్వరు బట్టలు బయట ఆరేయరండి. వాషింగ్ మిషన్లు వేసుకోవే బాబు బట్టలు, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, ఉతికేసి తీసుకొచ్చి ఇక్కడ బ్యాక్ ఇక్కడ డెక్ ఉంటుంది. ఆ డెక్ పైన ఈ బట్టలు ఉతికేసిన బట్టలు తీసుకొచ్చి ఆరేస్తుంది. మామూలుగా అయితే ఈ సొసైటీలో ఇక్కడ ఇలా చూస్తే మాత్రం డెఫినెట్గా ఫైన్ వేస్తారు. ఆ విషయం చెప్పినా కానీ మా ఆవిడ వినట్లేదు. ఇండియాలో అలవాటు, ఏం చేస్తాం మరి. ఫ్రంట్ కానీ ఇలా ఆరేస్తే కంపల్సరిగా సొసైటీ వాళ్ళు వచ్చేసి ఫైన్ వేసేసి వెళ్ళిపోతారు. Thank you for watching. Bye bye.